Hi friends, welcome to Nani vlogs. వర్షం అయితే మార్నింగ్ నుంచి పడింది పడినట్టు ఉంది. మన కోడి పిల్లలకైతే ఇలా సెట్ చేశాను అనమాట. బట్ ఏంటంటే మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది కాబట్టి లైట్గా కోడిపిల్ల అయితే తడిసింది అనమాట. కింద నేల కూడా బాగా వెట్ అయిపోయింది, బాగా తడిసిపోయింది. సో అందుకనే వాటిని ఇలా పైకి షిఫ్ట్ చేస్తాను. షిఫ్ట్ చేసి ఇలా సెట్ చేశాను అనమాట. యాక్చువల్గా అంటే రీసెంట్గా మన సీతవ పిల్లని ఒకటి కుక్క పట్టిపోయింది గైస్, కుక్క పట్టేసింది. సో 4 సీతవ పిల్లలకి 3 ఉన్నాయి ప్రస్తుతానికి ప్రజెంట్ అయితే. ఇది వచ్చేసి మన బ్రీడర్ పెట్టలని దీంట్లో వేస్తాను అనమాట. మనం రీసెంట్గా కొత్త పుంజు తెచ్చాను కదా, అది కూడా దీంట్లోనే ఉంది. ఇది వచ్చేసి 2 స్టెప్స్ అనమాట. దీంట్లో కూడా మనం పుంజుని వేసాం, సీత పుంజుని వేసాం అనమాట. దాంట్లో కూడా అది కూడా మ్యాక్సిమం తడలేదు, బాగానే ఉంది. దీని పై స్టెప్లో అయితే కాకిడాగ పుంజుని వేసాను. లోపలంతా బాగానే ఉంది, డ్రైగాను తడలేదు. పైన కవర్ చేస్తాను కాబట్టి మ్యాక్సిమం తడలేదు అనమాట ఇది. అండ్ కింద స్టెప్లో వచ్చేసి మన బ్రీడర్ని పెట్టలని వేసాను అనమాట. ఈ సెటప్ అంతా మనం సొంతంగా తయారు చేసుకున్నాం. ఒక జాబ్ తప్ప మిగతా మనం సొంతంగా తయారు చేసుకున్నాం గైస్. అండ్ మన దగ్గర వచ్చేసి కాకిపెట్ట, రసంగపెట్ట, సేతుపెట్ట ఉన్నాయి. ఆల్రెడీ మీ ప్రీవియస్ వీడియోలో చూసారు. మన బ్రీడర్ వచ్చేసి కెక్కరే. ఇది వచ్చేసి 4 పందెలు చేసింది అనమాట. రీసెంట్గా పందెం చేస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.